Hi hello all, welcome to smiley Stories. అతన్ని చూడగానే ఉషా గుడ్ మార్నింగ్ సార్ అని చెప్తుంది. ఉషా గుడ్ మార్నింగ్ చెప్పడంతో ఎవరు అని తిరిగి చూసిన వర్ష అతన్ని ఒక్కసారి చూడగానే షాక్ అవుతుంది. అతను కూడా వర్షాన్ని చూడగానే షాక్ అవుతారు. ఇద్దరూ అలా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరూ అలా చూసుకుంటూ ఉండగా ఉషా వర్ష దగ్గరకు వచ్చి, వర్ష, ఆ సార్ నిన్ననే మన కంపెనీకి కొత్తగా వచ్చారు అని చెప్తుంది. ఆ మాట వినగానే వర్ష ఒక్కసారి ఉషా వైపు చూస్తుంది. ఉషా అవునన్నట్టు కళ్ళు ఆర్పుతుంది. ఆ వ్యక్తి తేరుకొని మాట్లాడేలోపు వర్ష వెంటనే గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేస్తుంది. అతను తన వైపు అయోమయంగా చూడగా ఏమీ మాట్లాడొద్దని కళ్ళతోనే చెప్తుంది. అతను కూడా ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిపోయాక వర్ష ఉషా ఇద్దరు వాళ్ళు వచ్చి వాళ్ళ వర్క్ చేసుకుంటూ ఉంటారు. వర్ష ఎంత కాన్సన్ట్రేట్గా వర్క్ చేయాలనుకున్నా అది తన వల్ల కాదు. ఇన్ని సంవత్సరాలుగా తను ఎవరికంటైతే పడకుండా ఉండాలని జాగ్రత్త పడుతూ వచ్చిందో ఇప్పుడు తిరిగి మళ్ళీ అతనికి కనిపించబోతుంది. తను ఆ వ్యక్తిని కనిపించితే తర్వాత జరిగే పరిణామాల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. తరువాతే ఎంతకీ తన ఆలోచనలు ఒక కొలిక్కి రాకపోవటంతో ఇంకా ఆలోచనలన్నీ పక్కన పెట్టి తన వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేస్తుంది. ఇక్కడ ఇందాక వర్షాన్ని చూసిన అతను మాత్రం, ఎందుకు అసలు వర్ష నన్ను చూసి కూడా నేను తెలియని వాడిలా అలా మాట్లాడింది, కనీసం నేను మాట్లాడుతున్నా వద్దనింది ఎందుకు అసలు వర్ష ఇన్ని సంవత్సరాలు ఏమైపోయింది, ఇన్ని రోజులు ఎక్కడ ఉంది, అవన్నీ ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత ఇక్కడే కదా వర్క్ చేస్తుంది, ఎలాగైనా మాట్లాడి తెలుసుకోవాలని ఆలోచిస్తూ అతను కూడా తన వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇక్కడ వర్ష ముందు రోజు లాగానే తన వర్క్ ఎంత తొందరగా కంప్లీట్ చేయాలని చూసినా అది ఎప్పటిలా మళ్ళీ లేట్ అవుతుంది. అప్పటికే ఆఫీస్లో ఉండే వాళ్ళంతా వెళ్ళిపోయారు. తను ఒక్కటే కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటుంది. ఇక్కడ అర్జున్ కార్తిక్ ఇద్దరు వర్క్ చేసుకొని బయటకు వచ్చి సెక్యూరిటీతో ఇంకా మీరు లాక్ చేసుకోవచ్చు అని చెప్తాడు. కానీ అక్కడున్న సెక్యూరిటీ, లేదు సార్, ఇంకా ఒక అమ్మాయి ఉంది, తను వెళ్ళిపోయాక లాక్ చేస్తాను అని చెప్తాడు.
అప్పుడు అర్జున్, అది ఎందుకు, ఆఫీస్ టైం ఎప్పుడో అయిపోయింది కదా, మరి తను మాత్రం ఎందుకు ఇంతసేపు వర్క్ చేస్తుంది? దానికి ఆ సెక్యూరిటీ, ఏమో సార్ నాకు తెలియదు, ఒక 3-4 డేస్గా ఆ అమ్మాయి అలానే వర్క్ చేసుకొని లేటుగా వెళ్తుంది అని చెప్తాడు. దాంతో అర్జున్ వెంటనే కార్తీక్ వైపు చూసి, ఒకసారి నువ్వు వెళ్ళి చూసిరా, లోపల ఎవరున్నారు, అయినా ఇంతసేపు ఎందుకు వర్క్ చేస్తున్నారు కనుక్కొనిరా అని చెప్తాడు. కార్తీక్ అక్కడికి వెళ్ళి చూడగా అక్కడ వర్ష వర్క్ చేస్తూ కనిపిస్తుంది. తను చూడగానే కార్తీక్ ఇలా అనుకుంటాడు, ఇదేంటి వర్ష ఇంతసేపు వర్క్ చేసుకుంటుంది అని అనుకుంటూ వర్ష దగ్గరకు వెళ్తాడు. వర్ష వర్క్ చేసుకుంటూ ఉంటుంది. తనకు ఎవరో వస్తున్నట్టు చప్పుడు అవ్వటంతో ఎవరు వచ్చారని తల తిప్పి చూస్తే అక్కడ కార్తీక్ని చూడగానే తను కొంచెం టెన్షన్గా ఉన్నా అది పైకి కనిపించకుండా మళ్ళీ నార్మల్గా తన వర్క్ తను చేసుకుంటూ ఉంటుంది. కార్తీక్ అక్కడికి వచ్చి, ఎందుకు వర్ష చూసి కూడా చూడనట్టు అలా మొహం తిప్పేశావు అని అడుగుతాడు. వర్ష, అలాంటిదేం లేదు సార్, నేను ఎందుకు అలా చేస్తాను, నేను వర్క్ త్వరగా కంప్లీట్ చేయాలని ఫాస్ట్ ఫాస్ట్గా నా వర్క్ చేసుకుంటున్నాను. కార్తీక్, అయినా అందరూ వెళ్ళిపోయినా నువ్వు ఒక్కదానివే ఇంతసేపు ఎందుకు వర్క్ చేస్తున్నావు, ఎవరికీ ఇంతసేపు వర్కింగ్ అవర్స్ లేవు కదా. వర్ష, అది మేనేజర్ వర్క్ ఇచ్చి కంప్లీట్ చేశాక ఇంటికి వెళ్ళమని చెప్పారు, అది మొత్తం కంప్లీట్ చేసేసరికి ఈ టైం అయ్యింది సార్ అని అంటుంది. దానికి కార్తీక్, ఇంకోసారి సార్ అన్నావంటే నీ మూతి పగులుద్ది వర్ష, నేను ఎవరో తెలియనట్టు ఎందుకు సార్ అని పిలుస్తున్నావు? వర్ష, మీరు కంపెనీకి హెడ్ సార్, ఎంప్లాయీస్ మాత్రమే కదా, మేము ఎంప్లాయ్ మాత్రమే కదా, మరి మిమ్మల్ని సార్ అనే కదా పిలవాలి. కార్తీక్, నేను నీకు ఈ కంపెనీ హెడ్గా మాత్రమే తెలుసా? అంతకుముందు మనిద్దరం ఫ్రెండ్స్, ఆ విషయం నీకు గుర్తులేదా? అయినా మనిద్దరం ఏమన్నా కాలేజీ నుంచి ఫ్రెండ్సా? కాదు కదా, చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం కదా, ఆ విషయాలు ఏమీ గుర్తులేవా? వర్ష, నువ్వు నాతో ఫ్రెండ్గా మాట్లాడాలి అనుకుంటే ఆఫీస్లో కాకుండా బయట మాట్లాడు. ఆఫీస్లో అయితే మీరు బాస్, నేను జస్ట్ ఎంప్లాయ్ మాత్రమే. అయినా నాకు అన్ని విషయాలు గుర్తున్నాయి. ఆ జరిగిన విషయాల్లోనే కదా నా జీవితం ఒక పెద్ద మలుపు తిరిగింది. కార్తీక్, నీకు అర్జున్కి మధ్య ఏం జరిగిందో నాకు తెలియదు వర్ష. ఆ విషయం జరిగాక నువ్వు మాకు కనిపించలేదు. వాడు ముందులాగా మాతో ఉండటం లేదు. ఏదన్నా ఉంటే ఇద్దరు కూర్చొని సాల్వ్ చేసుకోవచ్చు కదా. ఎందుకలా ఒకరికొకరు దూరంగా ఉండి ఇలా బాధపడుతూ ఉంటారు?
వర్ష, ఈ విషయాలు ఏమన్నా మాట్లాడాలనుకుంటే నువ్వు నాతో మాట్లాడిన అవసరం లేదు కార్తీక్. ఇంకా మీరు వెళ్తే నా వర్క్ నేను ఫినిష్ చేసుకొని ఇంటికి వెళ్తాను. కార్తీక్, చాలా మారిపోయావు వర్ష నువ్వు. ఇప్పుడు వర్షకి నాకు ముందు తెలిసిన వర్షకి చాలా తేడా ఉంది. అయినా ఒక విషయం చెప్తాను, ఈ ఆఫీస్కి బాస్గా నేనే కాదు అర్జున్ కూడా ఇక్కడికి నేనొక్కటే రాలేదు, నాతో పాటు అర్జున్ కూడా వచ్చాడు. ఈ ఆఫీస్కి CEO Arjun. ఇప్పుడు కూడా బయట సెక్యూరిటీతో ఎవరో ఒక అమ్మాయి ఇంకా వర్క్ చేస్తుందంటే నన్ను పంపించారు, ఎవరో చెక్ చేసుకుని రమ్మని అని అంటాడు కార్తీక్. వర్ష అర్జున్ ఇక్కడే ఉన్నాడా అనే మాట వినగానే వర్షకి టెన్షన్తో కాళ్ళు చేతులు కూడా ఆడవు. వణుకుతున్న గొంతుతో అర్జున్ ఇక్కడే ఉన్నాడా అని అడుగుతుంది. కార్తీక్, అవును ఇక్కడే ఉన్నాడు. నిన్ను చూడగానే వాడికి నీ గురించి చెప్దాం అనుకున్నా, కానీ నువ్వు నన్ను చూసి కూడా తెలియనట్టు మాట్లాడావు కదా, ఇంకా వాడితో కూడా అలానే మాట్లాడితే వాడు ఇంకా బాధపడతాడు. అందుకే వాడికి నువ్వు ఇక్కడే ఉన్నావని విషయం చెప్పలేదు. వర్ష అర్జున్కి తను ఇక్కడే ఉన్నానని విషయం తెలియకపోవడంతో కొంచెం రిలాక్స్ అవుతుంది. మళ్ళీ ఎక్కడ కార్తీక్ చెప్తాడేమో అని కార్తీక్తో ఇలా అంటుంది. కార్తీక్ ప్లీజ్ నాకు ఒక హెల్ప్ చేస్తావా? కార్తీక్ తను అలా అడగగానే డౌట్గా వర్ష వైపు చూస్తాడు. వర్ష, కార్తీక్ ప్లీజ్, నేను ఇక్కడున్నాననే విషయం నువ్వు ఎలాగో అర్జున్కి చెప్పలేదు కాబట్టి అదే కంటిన్యూ చేయి. నువ్వు నన్ను ఇక్కడ చూసినట్టు అర్జున్కి అస్సలు చెప్పొద్దు ప్లీజ్ అని బ్రతిమలాడుతుంది. కార్తీక్, ఎందుకు వర్ష ఇదంతా? ఇన్ని సంవత్సరాలు మీ మధ్య ఉన్న ఎడబాటు చాలదా? ఇంకా ఎందుకు వాడిని దూరం పెట్టాలని చూస్తున్నావు? వాడికి నువ్వు ఇలా దూరంగా ఉండి నువ్వేమన్నా సంతోషంగా ఉన్నావా? లేవు కదా, మళ్ళీ ఎందుకు మీ ఇద్దరి మధ్య ఈ దూరం? వర్ష, ప్లీజ్ కార్తీక్, నేను ఇప్పుడు నీకు ఏమీ చెప్పలేను. ఈ ఒక్క విషయంలో హెల్ప్ చేయి ప్లీజ్. నిన్నెప్పుడు నేను ఏ విషయం అడగలేదు, ఈ ఒక్క విషయంలో హెల్ప్ చేయి, అది కూడా కొన్ని రోజులే చాలు. కార్తీక్, కొన్ని రోజులే అంటే అని డౌట్గా అడుగుతాడు. ఆ కొన్ని రోజులు అయిపోయాక తర్వాతన్నా వాడికి నువ్వు ఎదురు పడతావా? వాడితో కలిసి ఉంటావా? వర్ష, అదంతా ఇప్పుడు నీకు చెప్పలేను. కొన్ని రోజులు నాకు ఇక్కడ అగ్రిమెంట్ అయిపోతుంది, తర్వాత నేను ఇక్కడ ఆఫీస్ నుంచి వెళ్ళిపోతాను. తర్వాత నేను అసలు ఎదురు పడాల్సిన అవసరమే రాదు కదా.
కార్తిక్ ఆ మాట అనగానే మళ్ళీ కంగారు పడుతూ, ఏంటి మళ్ళీ మా నుంచి దూరంగా పారిపోవాలని చూస్తున్నావా? ఈసారి నీకు ఆ ఛాన్స్ అస్సలు ఇవ్వను వర్ష. నువ్వు ఇలా చేస్తానంటే నేను ఇప్పుడే ఇక్కడే నీ గురించి అర్జున్కి చెప్పేస్తాను అని ముందుకు కదులుతాడు. వర్ష కార్తిక్ ఆ మాట అనగానే కంగారు పడుతూ కార్తిక్ ఎదురుగా వచ్చి, ప్లీజ్ కార్తిక్, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో, ప్లీజ్ నా గురించి అర్జున్కి చెప్పొద్దు అని బ్రతిమిలాడుతుంది ఉంటుంది. కార్తిక్ ఎంతకీ వినకపోవటంతో కార్తిక్ చేయి తీసి తన తలపైన పెట్టుకుంటుంది. కార్తిక్, ఏంటి వర్ష ఇది, ఏం చేస్తున్నావు నువ్వు? వర్ష, ప్లీజ్ నా గురించి అర్జున్కి చెప్పొద్దు. ఇప్పుడు నువ్వు నా మీద ఒట్టేశావు కాబట్టి చెప్పవని అనుకుంటున్నాను. టైం వచ్చినప్పుడు నీకు అన్నీ క్లియర్గా చెప్తాను. ప్లీజ్ ఇప్పుడు నువ్వు నన్ను అర్థం చేసుకో. కార్తిక్ అది తనకి ఇష్టం లేకపోయినా వర్ష ఎందుకంత బలవంతంగా వద్దని చెప్తుందో ఆ కారణం తెలుసుకోవాలని, ఇన్ని రోజులు వాళ్ళకి ఎందుకు దూరంగా ఉంది అవన్నీ తెలియాలంటే ఇప్పుడు తన దగ్గర ఉన్నదా దారి వర్ష చెప్పినట్టు చేయడం కాబట్టి కష్టంగా ఒప్పుకుంటాడు. మీకు స్టోరీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.